నా పేరు శోకం కృష్ణమూర్తి అనే రైతును. మాది వీరవెల్లి గ్రామం, భువనగిరి మండలం, యాదాద్రి జిల్లా. నా ఫోన్ నెంబర్ 9908982563. నేను 30 ఏళ్ళ నుండి వ్యవసాయం చేస్తున్నాను. ఇక్కడ మా వీరవెల్లి గ్రామంలో పత్తి, వరి, కూరగాయ అన్ని పంటలు పండిస్తాను. ఇక్కడ వరికి తెగుళ్ళు అనేది ఎక్కువ వస్తాయి. నాకు ఒక 3 ఎకరాల పొలం ఉంది సొంతం. ఇక్కడ మా పక్కకు మా అన్నలది కూడా ఒక 8 ఎకరాలు పాలుకు చేస్తా. నేను ఎక్కువ వరి సాగే ఎక్కువ చేస్తా. నేను ఈ సీడు పెట్టాలనుకొని షాప్ దగ్గరికి వెళ్తే అక్కడ ఓ పిల్లోడు ఉండి మాకు సావా 7501 పంట బాగా దిగుబడి వస్తుందని చెప్తేనే ఈ సీడు నేను వాడాను. 3 ఎకరాలు వేసినాను ఈ సీడు. నేను 3 ఎకరాలకు సీడు తెచ్చుకున్నా. తెచ్చుకొని ఎండపోసి మంచిగా వడ్లు నానబోసి 3 రోజులల్లో మొలక వచ్చింది. ఆ మొలక అలికిన మంచిగా నారు పచ్చబడ్డది. 25 రోజులకు నాటేసినాను. దగ్గర దగ్గర నాటేసుకున్నాను. మంచిగా పిలకలు బాగా వచ్చినాయి. లంపు కట్టింది మంచిగా. చేను ఎప్పుడు చూసినా పచ్చగా ఏర్పడ్డది. ఒక కర్రకు 25 పిలకలు వచ్చినాయి. 25 పిలకలకు 25 గొలుసులు వచ్చినాయి. ఒక గొలుసుకు 250 నుండి 300 గింజల దాకా రావడం జరిగింది. పాలు అనేది లేదు, మొక్క కూడా అడ్డం ఏం పడలేదు. ఈ గింజ కూడా వజన బాగా బరువు ఉన్నది. ఎకరానికి 32 నుండి 35 క్వింటల దాకా దిగుబడి వస్తుంది అనుకుంటున్నాను. సావా 7501 ఈ మా ఊరి రైతులకు కూడా నేను కూడా 4-5 ఎకరాలు నేనే పెట్టుకుంటాను. మా ఊరు రైతులకు కూడా అందరికీ పెట్టుకోవాలని చెప్తాను.